Nellore city 47వ డివిజన్ కుక్కలగుంట రాగి చెట్టు వీధి నందు అక్కడ ప్రజలకు కరెంట్ అప్ అండ్ డౌన్ వల్ల అక్కడ స్థానికులు చాలా అవస్థలు పడడంతో ఈ విషయం గురించి జనసేన పార్టీ 47వ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీమంతుల కిషోర్ గారికి తెలుపడంతో అతను వెంటనే కరెంట్ ఆఫీస్కు వెళ్లి రాజేంద్ర నగర్ ఏఈ గారు అలాగే లైన్మెన్ ఆర్ఐ గారికి తెలపడంతో వారు వెంటనే విచ్చేసి విచారించారు. ఆ సందులో 3 ఫేస్ ఉండడం వల్ల కరెంట్ ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని అక్కడ ట్రాన్స్ఫారం పెట్టాలని చెప్పడంతో వారం రోజు గడువులోనే ట్రాన్స్ఫారం పెట్టడం జరిగింది. అక్కడ స్థానికులు శ్రీమంతుల కిషోర్ కి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం శ్రీమంతుల కిషోర్ మీడియాతో మాట్లాడుతూ మన మంత్రి పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు జనసేన పార్టీ నగర అధ్యక్షుడు దుగ్గుశెట్టి సుజయ్ బాబు గారి సూచనల మేరకు ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకు ఇబ్బంది లేకుండా చేపడుతున్నానని, దానికి కరెంట్ ఆఫీస్ సిబ్బంది రాజేంద్ర నగర్ ఏఈ గారికి, ఆర్ఐ గారికి ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చెప్పగానే అక్కడ స్థానికులకు విచారించి 4 లక్షల రూపాయల నిధులతో ట్రాన్స్ఫారం వేసినందుకు కరెంట్ ఆఫీస్ సిబ్బందికి మన నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని మీడియా ద్వారా శ్రీమంతుల కిషోర్ తెలియజేశారు. స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
నమస్కారం అందరికీ. ఈరోజు కుక్కలగుంట 47వ డివిజన్ రాగి చెట్టు సందులో నాకు ఈ వీళ్ళు అందరూ స్థానికులు నాకు పని ఒప్పచెప్పారు. ఇట్లా కిషోరు, ఈ వార్డులో కరెంట్ అప్ అండ్ డౌన్ అవుతుంది, ఈ సందులో మాకు ఎంతోమంది చెప్పాము, ఇంతవరకు కలగజేసుకోలేదన్నారు. నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అమ్మా, ఒకసారి మీరు ఒక ఛాన్స్ నాకు ఇస్తే నేను పని చేసి చూపిస్తాను అన్నాను. వాళ్ళు పెద్ద మనసుతో నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఫస్ట్ 3 ఫేస్ వేయించాను, సింగిల్ ఫేస్ ఉంటే 3 ఫేస్ వేయించాను. దాంతోపాటు ఆడ ట్రాన్స్ఫారం పెట్టాలన్నారు AE sir, Rajendra Nagar AE sir, అట్లనే లైన్ మ్యాన్ ఆర్ఐ గారు, లైన్ మ్యాను ఆర్ఐ గారు, వీళ్ళందరూ ప్రోత్సాహంతో అడగంగానే వాళ్ళు రాజేంద్ర నగర్ ఏఈ సారు వెంటనే స్పందించి ఈ ట్రాన్స్ఫారం పెట్టాల్సినంత సార్ ఏర్పాటు చేయండి, ఇంత 20 మందికి సంబంధించిన ఇల్లుకి ఇది మళ్ళా అప్ అండ్ డౌన్ అవుతాయి, ఫ్రిడ్జ్లు, ఏసీలు, టీవీలు ఖాళీ పడతాయి అడగగానే స్పందించి వారం ముందు చెప్పాను. ఈరోజు పని మొదలు పెట్టేశారు. కరెక్ట్గా 10 నిమిషాలు చేశారు. అది మామూలుగా 4 లక్షలు అవుద్ది. అటువంటిది ఈ వీళ్ళ కాడ రూపాయి తీసుకోకుండా, మా డబ్బులు రూపాయి ఇవ్వకుండా ఈ పని ఏఈ సారు రాజేంద్ర నగర్ సారు రెండు చేతులు జోడించి ఆయన్ని అడుగుతున్నాను. మాకు ఇంత హెల్ప్ చేసిన దానికి, అడగానే నాకు పని చేసిన దానికి కృతజ్ఞతలు వాళ్ళకి, వాళ్ళ సిబ్బందికి, కరెంట్ ఆఫీస్ వాళ్ళకి, అందరికీ, కలెక్టర్ గారికి, మళ్ళా ఎన్ఎంసి ఎన్ఎంసి మున్సిపాలిటీ సార్కి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చిన దానికి. ఇంకా ఇంకా నాకు పనులు చెప్తే ప్రజలు నాకు మంచి అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని నేను వినియోగించుకొని వీళ్ళకి పనికి నేను ముందుంటానని జనసేన తరపున నేను మాటిస్తున్నాను సార్. మీరందరూ నాకు పని ఒప్పజెప్పాలి, చక్కగా నేను పని చేస్తానని మీకు మాటిస్తున్నానమ్మా. మీ అందరూ ఇచ్చిన దానికి నాకు చాలా సంతోషం.
స్థానికులు అండి. ఇక్కడ ఈ అబ్బాయి వచ్చాడు జనసేన పార్టీ నుంచి.
నిలబడు.
ఏ పని చెప్పినా శుద్ధంగా చేస్తున్నాడు, చేస్తాడని మాకు నమ్మకం ఉంది. మంచి అబ్బాయి.
ఏమా అబ్బాయి పని చేస్తున్నాడా?
పర్వాలేదు, చేస్తాను. కాలువలు కూడా బాగా చేస్తాను. బాగా చేస్తాను. కాలువలు నిలిచిపోతుంది, కాలువలు కూడా బాగా చేయాలి.
చేయించాడా?
చేసాడు, మళ్ళా కూడా నిలిచిపోతుంది చెత్తలు.
ఏమా బాగా చేస్తున్నాడు పని అబ్బాయి?
బాగు చేసావు కదా. ఆ అబ్బాయి పుణ్యం అంటే బాగా అయింది నాయన. ఇక్కడ ఇప్పుడు కరెంట్ ఎలా వస్తుందో ఇది. సరే కదా.
బాగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.